వీత హవిః శమత శమిత యజధ్యై తురీయో యజ్ఞో యత్ర హవ్యమేతి తతో వాకా ఆశిషోనో జుషంతాం. యజుర్వేదం పదిహేడవ అధ్యాయము యాభై ఏడవ మంత్రం. భావార్థము: అగ్నిహోత్రము మున్నగు యజ్ఞముల యందు అధిక పుష్టిని ఇచ్చునవి, పుష్టిని కలిగించునవి, మిష్టము రోగనాశకము అను నానా విధములగు సామాగ్రులతో ఆహుతులు ఇయ్యబడును. యజ్ఞమునర్చువారు దీనిని శోధించి, అలాగే శోధించి అంటే బాగా శుద్ధి చేసి ఆ పదార్థాలన్నిటినీ కూడా మంచిగా దానిలో ఏదైనా చెడుగు ఉంటే దానిని తీసేసుకోవాలి. బాగా శోధించి వేది అంటే యజ్ఞకుండము, సమిదలు అనగా మామిడి, రాగి, మోదుగా మొదలైనటువంటి చెక్కలను సమకూర్చుకొందురు. యథావిధిగా హవనమునర్చిన పదార్థములు ఆకాశమున చేరి తర్వాత పవనము, పవనం అంటే గాలి, మేఘ వర్షముల ద్వారా పృథివికి తిరిగి వచ్చి ఇష్టకామ్య సిద్ధిని కలిగించును. ఈ విధంగా జరుగు కార్యమును మానవులు ఎల్లరును తెలుసుకొనదగును. చూడండి, ఇక్కడ పరమాత్మ ఈ మంత్రం ద్వారా మనకు ఉపదేశం చేసేది ఏంటంటే, మానవులు ఏమి తెలుసుకోవాలా అంటే ఇక్కడ అగ్నిహోత్రం గురించి తెలుసుకోవాలా. అగ్నిహోత్రములో మనకు పుష్టిని కలిగించి మన రోగాన్ని నాశనం చేసేటటువంటి పదార్థాలను, అలాగే మనకు అధికమైన పుష్టిని ఇచ్చునవి, మామూలు పుష్టినిచ్చునవి, ఇష్టము, రోగనాశకం అంటే ఇష్టం అంటే బలాన్ని కలిగించేటివి, బలము కలిగించేటివి, అలాగే రోగాన్ని నాశనం చేసేటటువంటి పదార్థాలను, సామాగ్రులను తీసుకొని వాటిని బాగా శోధించి బాగా శుద్ధి చేసుకొని తర్వాత యజ్ఞకుండము, ఆ యజ్ఞకుండాన్ని కూడా పెట్టుకొని తర్వాత సమిదలు, ఆవు నెయ్యి వేసి ఈ విధంగా అగ్నిహోత్రము చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మానవులు తెలుసుకొని చేయాలి. దీనివల్ల లాభం ఏంటంటే ఆ అక్కడ అగ్నిహోత్రము చేసేటటువంటి దాని ద్వారా ఆ పదార్థాలన్నీ కాలి అగ్నిలో అవి ఆకాశంలో చేరి ఆకాశంలో ఉన్నటువంటి ఈ వాయువు మేఘముల ద్వారా ఆ వర్ష రూపంలో తిరిగి కిందికి వచ్చి మన యొక్క ఇష్టకామ్య అంటే ఇక్కడ ఇష్టకామ్య సిద్ధిని కలిగించును. అంటే మనం ఏదైతే కోరుకొని చేస్తుంటామో ఆ సిద్ధి అనేది కలుగుతుంది. అంటే అగ్నిహోత్రం ద్వారా ఇంత ఫలితం ఉన్నది. ఓం.